Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇటీవల బెయిల్పై విడుదలైన హేమంత్ సోరెన్ నేడు ఝార్ఖండ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఐదు నెలల తర్వాత మళ్లీ ఝార్ఖండ్ ముఖ్యమంత్రి పీఠాన్ని సోరెన్ అధిష్ఠించారు. గవర్నర్ రాధాకృష్ణన్ ప్రమాణం చేయించారు. ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాల భూమికి సంబంధించిన కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై అరెస్టైన సోరెన్ ఐదు నెలల పాటు జైల్లో గడిపారు. ఆయనకు ఇటీవలే న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. కాగా హేమంత్ సోరెన్ జైల్లో ఉన్న సమయంలో చంపయి సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. హేమంత్ సోరెన్ జైలు నుంచి విడుదలైన నేపథ్యంలో అధికార జేఎంఎం ఎమ్మెల్యేలు చంపయి సోరెన్ నివాసంలో సమావేశమయ్యారు. హేమంత్ సోరెన్ను తమ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నారు. చంపయి సోరెన్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయగా హేమంత్ సోరెన్ను ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటూ గవర్నర్ రాధాకృష్ణన్ ఆహ్వానించారు. వాస్తవానికి జూలై ఏడున ప్రమాణ స్వీకారం చేయాలని హేమంత్ సోరెన్ భావించారు. అనూహ్య రీతిలో ఈ మధ్యాహ్నమే ప్రమాణ స్వీకారం చేశారు.